దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము ప్రార్థిస్తున్నాం. ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా, ఎక్కడ ఉన్నా సజీవుడైన నా రక్షకుడు దేవుడు మిమ్మల్ని కనికరించి చూపించాలని, మిమ్మల్ని ప్రేమించాలని ఆశతో ఈ లోకానికి వచ్చాడు. ప్రతి ఒక్కరిని ప్రేమించటానికే, ప్రతి ఒక్కరు కూడా ఆత్మసారంగా ఉండటానికి నిజమైన ప్రేమ యేసు నిన్ను ప్రేమించటానికే వచ్చాడు. సహోదరి సహోదరులారా, మా వాక్యములు ఉన్న వారందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. అలాగే అనేక జనములకు షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక జనములకు పంపించండి. దేవుడు మీ పక్షముకు ఉన్నట్లుగా సజీవుడైన నా రక్షకుడు మీ కుటుంబ కొరకు అన్ని విధాలు బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకు వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి. ఏ దేశములో, ఏ ప్రాంతములో, ఎక్కడ ఉన్నా సజీవుడైన రక్షకుడా, వాళ్ళ కుటుంబాల విషయాలు కాపుదల భద్రత ఉంచండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore, Malaysia, Israel, America, ఏ దేశములు, ఏ ప్రాంతములు, ఎక్కడ ఉన్నా సజీవుడైన ఆయన రక్షకుడు ప్రేమించండి. కుటుంబాల కొరకు, ఆరోగ్యం కొరకు, సంఘాల కొరకు, ప్రతి దైవజనుల సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లక ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లక తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. నాయనా క్షేమంగా ఉన్నట్లుగా ప్రతి సంఘాలు, ప్రతి దైవజనులు ప్రేమించండి, ప్రతి సేవకులు ఆదరించండి. అయా సహాయం దయచండి. ఆత్మసారంగా నీలో ఉన్నట్లుగా, ఆత్మసారంగా సజీవి ఉన్నట్లుగా సాక్షిగా వాడుకోండి. ఈ లోకములో ఎంతమందో ఉన్నారు ప్రభా, ఆత్మలు నశించిపోతున్నాయి. ఆత్మల కొరకు ప్రార్థిస్తాం, కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అలాగే ప్రభా మని రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. వ్యవసాయ చేసేవాళ్ళు, రైతుల కోసం, కూలి పని చేసేవాళ్ళు, జాబు చేసేవాళ్ళు, గవర్నమెంట్ జాబులు, ప్రైవేట్ జాబులు, నాయన ప్రతి ఒక్కరిని ప్రేమించండి. రాకపోకలు ప్రేమించు, కాపుదల భద్రత ఉంచు. అన్ని క్షణములో నిన్ను ప్రేమించే సాక్షిగా వాడుకోండి. సహాయం దయచండి. రక్షకుడా, దైవకుముడా, నాయన నీ కృప ఎంతో అమూల్యమైంది. ప్రేమతో నడిపించే ప్రభా, ప్రతి సంఘాల కోసం, ప్రతి దైవజనుల కోసం పేరు పేరు ప్రార్థిస్తాం.
అలాగే రాజకీయ నాయకుల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. వీళ్ళ కుటుంబం కోసం, క్షేమం కోసం నాయన ప్రతి ఒక్కరిని ప్రేమించండి ప్రభా. అయా ఎంతమంది ప్రభా గొప్పవాళ్ళు, లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు ప్రభా, లేబర్ ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమించండి. దిక్కులేని అనాథులు కోసం ప్రార్థిస్తాం, క్షేమంగా ఉన్నట్లుగా సాక్షిగా వాడుకోండి నాయన. రోగుల కోసం ప్రార్థిస్తాం. బీపీ, షుగర్ వ్యాధులతో బాధలతో ఉన్నవాళ్ళు ప్రభా, కిడ్నీలు నొప్పులు, లివర్ నొప్పులు ప్రభా, క్షమూతంగా ఉన్నట్లుగా, అలాగే సజీవుడైన రక్షకుడు నిన్ను ప్రేమించినట్లుగా సాక్షిగా వాడుకోండి. సహాయం దయచండి. కృపగల దేవాని స్తోత్రాలు. ప్రతి సంఘములు ప్రభా, ప్రతి దైవజనులు ఆర్థిక సహాయం ఇచ్చినట్లుగా నీ కృపలోను సేవకుడు లక్షణాలు నాయన ప్రతి ఒక్కరిని నడిపించి గొప్ప కార్యము చేయమని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు చూపినవి. మరి ఇదే మాటలను 4-5 మాటలు చెప్పుకొచ్చాను. ఆరో మాట చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు చూపినవి మేలు చేయొచ్చు, లేక సేవకుడి ద్వారాగా ప్రార్థనలను చూపినవి మేలు చేయొచ్చు. దేవుడు కనికరించేవాడు, దేవుడు ప్రేమించేవాడు. అలాగే కీర్తనలు 90:16 వెళ్ళిపోతామండి. నీ సేవకునికి నీ కార్యమునకు కనుపరచము, వారి కుమారులకు నీ ప్రభావమును చూపించము. దేవుడు చేసిన మేలుని బట్టి సేవకుడి ద్వారాగా, ప్రార్థనల ద్వారాగా, ఎన్నో అనేక జనములకును వర్తమానాలు పంపించే వాళ్ళ ద్వారాగా, ప్రార్థన ఉండేవారు కాక మరి ఎంతమందో ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు చేసిన ప్రభావములు దేవుడు కార్యం చేస్తారు సేవకుల ద్వారాకే. దేవుడు ప్రతి మాటల్లోనూ వాక్యంలో రాయబడింది. ప్రతి మాట బైబిల్ గ్రంథంలో లిఖింపబడ్డాయి. ప్రియమిట్లరా, దేవుడైన యెహోవా ప్రసన్నకు మా మీదకి నుండును కాక. అంటే ఎక్కడ ఉన్నా మీ చేతికి మాకు సిద్ధపరచాలి. మీ ఎక్కడున్నా ఏ పైన సిద్ధపరచాలి. దేవుని యందు సిద్ధపరచాలంటే నువ్వు ప్రార్థన యందు ఉండు, ప్రార్థించు, ఆయన నామములు ఎరుగైనట్లుగా ప్రార్థించి ధ్యానించు. అప్పుడే ప్రతి కార్యమునకు ఆయన ప్రభావములు చేస్తాడు. ప్రియమిట్ల, దేవుడి చూపుని మరవకండి, దేవుడి చేసిన మేలుని బట్టి మరవకండి, దేవుడు విజ్ఞాపి చేసి మరవకండి. దేవుడు నిన్ను బలహీనతలో పడిపోతే నిన్ను బాగు చేసే చూపుని కార్యములు మరవకండి. దేవుడు అన్ని విధాలు పెట్టి ప్రతి లోకములో పాపాత్ములు ప్రేమించడానికి, ఈ లోకములో ఉన్న అందరికీ మరి ప్రభావములు చూపటానికి వచ్చాడు ఈ లోకములోకి. దైవజనుల ద్వారా కావచ్చు, అనేక జనముల ద్వారా రావచ్చు. ప్రియమిట్లరా, మరి ఎంతమందో మరి ప్రార్థిస్తూ వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి ద్వారాగా మరి సేవకుల ద్వారా కార్యక్రమం చేసే వాళ్ళు ఉంటారు, ఆ ప్రభావములో వాళ్ళు ఉంటారు. మరి దేవుడు చేసే ప్రసన్నత మీదకి నుండటానికి అన్ని కార్యములు చేసేవాడు ఆయనే. ప్రియమిట్లరా, సహోదరా, ఇది మరి 5-6 మాట మాట అనేది. మరి ఏడో మాట వెళ్ళిపోతామండి. ఆది కాండము, దేవుడు తాను చేయవలసినవి. ఆది కాండము 41:28 అండి. మరి దేవుడు యోసేపుకి ఫరోకి ఎన్నో మేలు చేశారు. మరి ఆ 7 ఆవులైనా 7 సంవత్సరమైన ఒకటి, ఏదైనా ఒకటి పిరమిడ్లా. ఇక్కడ ఫరో 41:28లో ఉందో చూడండి. నేను ఫరో చెప్పేది మాట ఇదే, దేవుడు తాను చేయబోతున్నాడు ఫరోకు చూపించును. దేవుడు చేయబోతున్నాడు, మంచి కార్యాలు చూపించబోతున్నాడు. ఫరోతో మాట్లాడు. కానీ యోసేపు కూడా మరి ఫరో కూడా ఉండేవాడు. ఫరో కూడా మరి ఆత్మసారంగా నడిచేవాడు. యోసేపు కూడా చేయబోతున్నాను, ఐగుప్తు దేశములో నుంటక బహు సముద్రిక పంటకు 7 సంవత్సరాలు వచ్చును. అంటే బహు సముద్రముక పంట, ఏ పంట అయినా 7 సంవత్సరములకు ఆ దేశమంతా వచ్చును. ఆ దేశమంతలకు మరియు కరువు గల, అంటే కరువు గలక 7 సంవత్సరాల వాటికి తరువాత వచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమంతకు సముద్రగా యవత్తగా మరవబడను. అంటే 7 సంవత్సరాలైన కరువు వచ్చినా, మరి రాబోయే కాలంలో వచ్చినా కొద్ది జాగ్రత్తగా ఒక భద్రత ఉంటారు. ఎవరైనా పంట పండించే వాళ్ళు ఉంటారండి. పంట పండించే వాళ్ళు రైతులు ఉంటారు. మరి కరువు కారం రాలేకపోతుంది, ఎలాగైనా మన బత్తలు ఉండించుకోవాలి, ఒక 5 బత్తలు 6 బత్తలు లేదా 7 బత్తాలు ఉండించుకోవాలని నిలబెట్టుకుంటారు. ఎందుకండి ఆ నిలబెట్టుకునే రైతు తెలుసు, కష్టపడే రైతు తెలుసు. కష్టపడి ఎత్తుమగానే ఆ కరువు కారం రాలేకపోతుంది, సముద్రిగా మరి రేపొద్దున కరువు ఏ కాలం రాలేకపోతుందో తెలియదు కదా. అందుకే ధాన్యము జాగ్రత్తగా భద్రత ఉంచుతారు. ఇది ప్రతి ఒక్కరు సాధ్యమే. దేవుడు చేసింది మేలుని బట్టి అవ్వచ్చు, దేవుడు చేసే చూపుని బట్టి ఈ బైబిల్ గ్రంథంలో అయిపోయింది. ఫరో అలాగా దేవుడు మాట్లాడాడు. మరి యోసేపు కూడా మరి అలాగే ఉన్నాడు. 7 సంవత్సరాల తర్వాత వచ్చి ఐగుప్తు దేశమంతటా సముద్రిక పంట ఎవత్తక మరుచును, ఆ కరువు దేశానికి పాడు చేసెను. తరువాత కరువు చేత దేశములకు ఆ పంట సముద్రిక తెలియబడకపోవును. ఆ కరువు మిక్కిలికి భారముగా ఉండును. భారం మరి రాబోయే కాలంలో భారం ఉంటుంది, మా కుటుంబంలో భారం ఉంటుంది, ఆర్థిక ఆహార భారం ఉంటుంది, మరి ఆహారం లేక భారం ఉంటుంది, కరువు కాలం భారం ఉంటుంది. కానీ సమృద్ధిగా అంటే దేవుడి చూపుని మేలు బట్టి ముంద మనం జాగ్రత్తగా పడాలి. జాగ్రత్తగా పడితేనే దేవుడు విచిత్రమైన కార్యములు చేస్తాడు. అది ఏ టైంలోనూ కార్యములు చేస్తాడో తెలియదు. నువ్వు చూసినట్టు చూడనట్లునే చేస్తాడు, చూసినట్టు చూడలేనట్లుగా చేస్తాడు.
ఒక చూపు చూసినా రెండో చూపు మనం చూడకపోయినా మనం రెండు మేలు చూసినట్లుగా మరి రెండు విచిత్రమైన ఆయన కార్యాలు చేస్తాడు. దేవుడు చూపునియి మనం చూసినట్టు కల్లారంగా సాక్ష్యపూర్వకంగా నడవాలి. ప్రియ బిడ్డలారా, మరి అదే విషయములకు మరి యోసేపు కూడా మరి ఫరో కూడా మరి ఆ ప్రాంతానికి ఐగుప్తు దేశములో ఏ ప్రభావములు చేశాడు దేవుడి చూపినయి. మరి అదే విషయములోను రెండో సమూయేలు అండి, రెండో సమూయేలు దేవుడు నిత్యమునకు చూపినవి అనే మాటకి రెండో సమూయేలు 22:51 అండి. నీవు నియమించిన రాజునికి గొప్ప రక్షణ కలగజేసిన వాడు. మరి నియమించిన అంటే రాజుకు తండ్రి అయిన ఆయన రాజు ఆయన ముందు ప్రవాహం చేశాడు. మరి ఫరో ఎలాగా యోసేపుతో మరి ఎలా వచ్చాడు? 7 సంవత్సరములో ఉన్న కరువు వచ్చేస్తుంది. ఆ కరువు రాకముందే ఒక భద్రత అయిన ధాన్యము కానీ ఎలా కనిపించుకోవాలి? ఆ కాలంలో ఐగుప్తు దేశంలో కరువు కరగబోతుంది. రాకమునిపై మనం జాగ్రత్త పడాలని ఫరో దేవుడితో ఆజ్ఞాపిస్తే యోసేపు కూడా మరి అలాగే ఫరో ఉండవాడు. మరి ఆయనకి యోసేపు కూడా మరి ఫరోని తీసుకుని ఉంగరం కూడా యోసేపు తొలగించారు. ప్రియబిడ్డలారా, మరి బీది కూడా బైబిల్ కూడా ఉంది. మరి దేవుడు చేసిన చూపుని ఈ మేలు బట్టి మనం మర్చిపోకూడదు. అలాగే మనం గొప్ప రక్షణ కలుగజేస్తూ ఉండాలి. ఆయన అభిషేకం ఉండాలి. అభిషేకం ఏంటండి? దేవుడు చేసిన దైవజనులుగా ద్వారాగా అభిషేకం పొందించుకోవాలి. మరి దావీదు కూడా అతని సంతానం నిత్యమును కనికరము చూపించెను. దావీదు కూడా సంతానము కూడా ఆ కుటుంబం కూడా నిత్యమును కనికరం చూపించెను. దావీదు కూడా ముమ్మారుగా ప్రార్థించేవాడు, ప్రార్థన పోగా నడిచేవాడు. ప్రియమిట్లరా, మరి దావీదు నిత్యము కనికరం చూపించాడంటే మన ఏ నిత్యముతో కనికరము ఉండాలి? మరి ఏ నిత్యముతో దేవుడిని మనం చూపాలి? దేవుడు చూపాలంటే నువ్వు ప్రార్థనతో ఉండు. ప్రార్థనతో నిత్యముతో చూపిస్తే అప్పుడు దేవుడే మంచి కార్యములు చేస్తాడు. ఆయన రక్షణ కలగజేస్తాడు, ఆయన కృప కలగజేస్తాడు, ఆయన ఆక్షేమ దొరగా దయా చూపిస్తాడు. ఆయన పరలోకున్న తండ్రి, పరలోకున్న తండ్రి సాక్షాత్తే ఆయన మరి పరలోకున్న నిత్య జీవముతో వెలిగించిన వాడు పరమ తండ్రి. ఆయన నీ దయా చూపించేవాడు. ఏ సమస్య వచ్చినా ఆయన నిత్యముతో నీకు దేవుడు చూపించాలని దేవుడు చూపించిన మేలు మరవద్దు. నిత్యముతో నువ్వు సాక్షిగా వెలిగించబడితే అప్పుడే మన పరలోక నిత్యమును వెలిగించబడతాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ దేశములో ఏ ప్రాంతంలో ఎక్కడున్న ప్రభా, వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్లుగా నీ సాక్షిగా వాడుకోండి, సహాయం దయచేయండి ప్రభా. నాయనా, ప్రతి కుటుంబంలో లభించిన ప్రభా, దేవుడు చూపిన మేలుని బట్టి, నీవు చేసే ఘనమైన కార్యాలను బట్టి ప్రభా, వాళ్ళందరికీ ప్రభావముల కార్యములు దయచేయండి ప్రభా. యోసేపు ప్రభా, ఫరో ఎలాగా నాయన దర్శించే ప్రభా, దావీదుగా ప్రభా మంచి కార్యములు ప్రభా సంతానం అలాగా కలగజేసావు తండ్రి. అలా సాక్షిగా వాడుకోండి. ప్రతి సహోదరి సహోదరులు దీవించండి. ఆరోగ్యం విషయంలో, కుటుంబాల విషయంలో, అన్ని విధాలను బట్టి ఏ దేశంలో, ఏ ప్రాంతంలో కోసం, ఇండియా కోసం ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రార్థిస్తున్నాం. వాళ్ళందరికీ ప్రభా ప్రతి నిత్యమతు ప్రభా నీ కృప ఎంటమని, నీ కృప నిత్యమతో అయా సాక్షిగా వాడుకోమని, రక్షించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరనములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.